Hello friends, this is Voice of Kesava. మనం ఈరోజు ఈ వీడియోలో కమ్యూనికేషన్, అసలు కమ్యూనికేషన్ అంటే ఏంటో మనం తెలుసుకుందాం. చాలామంది కమ్యూనికేషన్ స్కిల్స్ లేకుండా ఉద్యోగం కావాలని అనుకుంటారు. సో అసలు కమ్యూనికేషన్ అంటే ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో నేను చెప్పేది ఏంటంటే, కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ అంటే మనం ఎదుటివారితో ఎలా మాట్లాడుతున్నాము, మన బిహేవియర్ని తెలియజేస్తుంది. కమ్యూనికేషన్ అనేది ఈ రోజుల్లో చాలా ఇంపార్టెంట్. కమ్యూనికేషన్ లేకుంటే మనం ఎలాంటి ఉద్యోగం సాధించలేము. సో ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు మాట్లాడే విధానంనే కమ్యూనికేషన్ తెలియజేస్తుంది. నీకు కమ్యూనికేషన్ వేరు, స్కిల్స్ వేరు. స్కిల్స్ నేర్చుకుంటే వస్తుంది. కమ్యూనికేషన్ కూడా మనం మాట్లాడే కొద్దీ, బిహేవ్ కొద్దీ మన కమ్యూనికేషన్ అనేది, స్కిల్స్ అనేది పెరుగుతాయి. కమ్యూనికేషన్ అంటే చాలామంది ఇంగ్లీష్లో మాట్లాడటం అనుకుంటారు. అది చాలా తప్పు. కమ్యూనికేషన్ అంటే ఓన్లీ ఇంగ్లీష్ రావడం కాదు అని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. సో ఇంకా విషయం ఏంటంటే, కమ్యూనికేషన్తో పాటు మనకి స్కిల్స్ అనేది ఉండాలి. అప్పుడు మనకి ఉద్యోగం అనేది వస్తుందని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.